ఇలా చేసి పెడితే హోటల్ ఫుడ్ జోలికే వెళ్ళరండి, ఇది నా గ్యారంటీ. అంత బాగా ఉంటుంది, లొట్టలు వేసుకుంటూ తింటారండి. పెద్దగా హడావిడి ఏమీ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా బిర్యానీ అయినా అనొచ్చు, పులావ్ అయినా అనొచ్చు, ఏదైనా సరే తేడా ఏమీ ఉండదు.
హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ సండే కదా, అందరూ ఏం స్పెషల్స్ చేస్తున్నారండి? వీలైతే కామెంట్లో షేర్ చేయండి. ఇవాళ నేను వచ్చేసి సింపుల్గా పప్పు కుక్కర్లో ఏంటి కీమా పులావ్ అండి, మటన్ కీమా పులావ్ ఎలా చేయాలి అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. అండ్ అందరికీ ఒక చిన్న మాట అండి, మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన అందరికీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thank you అండి. ఇంకా నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను మటన్ కీమా పులావ్ కోసం. అంటే పెద్దగా పెద్ద ఐటమ్స్ ఏం లేవండి.
ఇదిగోండి, అర కేజీ కీమా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే బాస్మతి బియ్యం తీసుకున్నానండి. అర కేజీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. నెయ్యి ఇష్టం లేకపోతే నూనె వేసుకోవచ్చు. అలాగే టూ టీ స్పూన్స్ ఆయిల్ tea స్పూన్తో వేసానండి. ఇదిగోండి, దీంట్లో షాజీరా, పువ్వు, లవంగ, ఇలాచి అండ్ బిర్యానీ ఆకు. మీకు నచ్చితే చెక్క కూడా వేసుకోవచ్చు. గరం మసాలా పౌడర్లో చెక్క వేసాను, అందుకే ఇప్పుడు వేయట్లేదండి. అలాగే ఒక మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, మీడియం సైజ్వి, అవి కూడా వేసుకోవాలి. పొడుగుగా కట్ చేసి వేసుకోవాలండి. ఆనియన్స్ అనేటివి బాగా వేగాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టాను, ఇదిగోండి ఇలా, అవి కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా చేసుకున్న ginger garlic paste one teaspoon వేసుకోవాలండి. ఫ్రెష్గా చేసుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ పని లేకుండా ఇలా సింపుల్గా మటన్ కీమా పులావ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాక బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు. అలాగే దీంట్లో టూ టీ స్పూన్స్ కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు, ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అండి, టేస్ట్ అనేది బాగుంటుంది, జీలకర్ర పొడి కంపల్సరీ వేసుకోవాలి. అలాగే half teaspoon garam masala powder, one teaspoon ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పోపులోనే కారం, ఉప్పు, మసాలాలన్నీ వేయడం వల్ల.
ఇదిగోండి, ఇలా ఒక్క నిమిషం బాగా వేయించుకొని, ఏంటంటే ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అది ఒక నిమిషంలో సరి అయిపోతుందండి. ఇదిగోండి, ఇలా ఆయిల్ విడిగా కనిపిస్తుంది కదా, ఇలా కనిపించాలి. ఇలా ఆయిల్ విడిగా అయినప్పుడు దీంట్లో మనం తీసుకున్న మటన్ కీమా వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకున్నానండి. మటన్ కీమాలో బోన్స్ కూడా ఇచ్చాడు. ఏంటంటే అక్కడక్కడ సరిగ్గా కొట్టలేదండి. కీమా వేసి కలిపేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. అప్పుడే మొత్తం విడివిడిగా అవుతుందన్నమాట, లేకపోతే ముద్దలు ముద్దలుగా ఉంటుందన్నమాట. నాకైతే కీమా అనేది సరిగ్గా మంచిగా కట్ చేసి ఇవ్వలేదు, చిన్నగా ముక్కలు ముక్కలుగా అక్కడక్కడ అతుక్కొని ఉంది. నేను చూసుకోలేదు, అలాగే వేసేసాను అనమాట. అయినా బాగొచ్చిందండి. ఇదిగోండి, అందులోనే గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి అలా కలుపుకోవాలి. కలిపి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మొత్తం ఇదిగోండి ఇలా వచ్చేసాయి చూసారా. ఈ వాటర్ మొత్తం వెళ్ళిపోయి డ్రై అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇదిగోండి వాటర్ లేకుండా అయిపోయాయి కదా. ఇప్పుడు మనం నీళ్లు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి అలా కలుపుకొని అలాగే కొద్దిగా టూ పించెస్ పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ విజిల్స్ రావాలి. అప్పుడే కీమా అనేది బాగా ఉడుకుతుందండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఫోర్ విజిల్స్ వచ్చాక కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేయాలి. ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పుల బియ్యం నానబెట్టాను హాఫ్ అన్ అవర్ ముందు. అలాగే మూడు కప్పులు వాటర్ తీసుకున్నానండి. కీమాలో ఆల్రెడీ కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి మూడు కప్పులు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. వాటర్ వేసుకొని ఇలా ఒకసారి కలిపి మనం నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలండి. మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు, బాస్మతికి అయితే నీరు తక్కువగా పడుతుంది, కాసేపు నానాయి కాబట్టి. ఇదిగోండి ఇలా వాటర్ కరెక్ట్గా పోసుకుంటేనే మనకు రైస్ అనేది మంచిగా అవుతుందన్నమాట విడివిడిగా. ఇదిగోండి రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసి కుక్కర్పై మూత పెట్టేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే టూ విజిల్స్ రానివ్వాలి. చూసే వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇదిగోండి కుక్కర్ను కిందకు తీసి ఒక ఇరవై నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మూత తీయాలి. ఇదిగోండి చూసారా ఎంత బాగైందో విడివిడిగా. మనం వాటర్ కరెక్ట్ క్వాంటిటీలో తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుందన్నమాట.
చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. బిర్యానీ బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదండి. దీంట్లో బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే ఇంకా బిర్యానీయే. దీన్ని పులావు అనొచ్చు, బిర్యానీ అనొచ్చండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇది అండి ఇవాళ రెసిపీ. ఈ మటన్ కీమా పులావ్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ హోటల్ బిర్యానీ జోలికే వెళ్ళారండి, అంత బాగుంటుందన్నమాట. ఈ పులావ్ని ఊరికే తిన్నా బాగుంటుంది, లేదా పెరుగు పచ్చడితో తిన్నా ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇది అండి ఇవాళ recipe. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను.